ఉన్నాయి మీరు చేసిన తప్పులు అన్ని నేను చూసుకుంటా. ఏ రోజు జరుగుతాయో ఆ రోజే నేను చూసుకుంటా. ఉగ్ర నారసింహుడను నేను వచ్చేది ఇంకా ఉన్నది, ఎర్రవరం వైభవము ఇంకా ఉన్నది, వైభవాన్ని ఇంకా చూపిస్తాను. ఎర్రవర వైభవము రెండు వేల ముప్పై రెండు నాటికి లక్ష్మీ సమేతుడిగా బాలానారసింహుడిగా ఏదైతే భూగర్భంలోనే ఉన్నానో నేనై నేనంతట బయటికి వచ్చేటి బాధ్యత నాది. వెయ్యి సూర్యుల నడుమ ఎంత వెలుగుంటదో అంత వెలుగుతోటి నేను ఉద్భవిస్తాను ఉగ్ర నారసింహుడను. మొదటి రోజు ఏదైతే చెప్పిందో ఒళ్ళు బోధు నా దగ్గర ఉగ్ర నారసింహుడను, నరమృగావతారుడను, నన్ను సర్వాంతర్యామి అంటారు. తండ్రి ఏ దిక్కునా నువ్వే, ఏ రాయినా నువ్వే, ఏ చెట్టునా నువ్వే, నీళ్ళలో నువ్వే, ఎక్కడైనా నువ్వే. దేవుడా నువ్విచ్చినావు, దేవదానవుడయ్యా నువ్విచ్చిన దేహమే తండ్రి నారసింహుడా, నన్ను నన్ను కొలుస్తారు. అట్లా నేను వదులుతానా ఉగ్ర నారసింహుడను? ఏం బాధపడబోకుని, కోరికల్లో తీరట్లేదా లక్ష్మీ నారసింహుడను, జగమయ్య దేవుడను, నారసింహుడను.
తీర్థమే కాయే తీర్థమై
సమయం పడుతుంది, లోకాల తండ్రిగా వాళ్ళకు సమయం పడుతుంది. నారసింహుడేనా స్వామి, నేను వచ్చింది ఈ రోజు నా కోరిక తీర్చవేందయ్యా అంటే లోకాల తండ్రిని నా మీదే పెత్తనం అయితే నేనేం చెయ్యాలి మరి? సమయానికి నేను తీరుస్తా. లోకాల తండ్రిని తిది దేవతలకైనా తప్పదు.
కోరుకునే తీర్తనే జనం ఇంకా
నారసింహుడను ఒక్కసారి తల వంచాల్సిందే. తిది ముందు దేవతలైనా సరే సమయం ఉంటది. అమావాస్య రోజు లోకాల తండ్రిగా అందరికీ దేవతలకి శక్తులు పోతాయి, దుష్ట శక్తుల లోకాల తండ్రిని కళ్యాణం జరిపించుకోండి. అంగరంగ వైభవోపేతంగా నేను చూసుకుంటాను. కన్నుల పండుగగా నా కళ్యాణ మహోత్సవాన్ని, మంగళధారణను, మంగళధారణను లోకాల తండ్రిని మంగళ భాగ్యాలను నారసింహుడిగా రాజ్యలక్ష్మి చెంచులక్ష్మీ సమేత శ్రీ ఎర్రవరం దోళ్ళతొట్ట బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడిగా లోకాల తండ్రిగా
నరసింహని, ఉగ్రాల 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 నరసింహని నేను ఉగ్రాల నరసింహని, ఉగ్రాల నరసింహని, ఉగ్రాల నరసింహని, ఉగ్రాల నరసింహని, ఉగ్రాల నరసింహని, ఉగ్రాల నరసింహని నేను ఉగ్రాల నరసింహని, బాలాయ నరసింహని, బాలాయ నరసింహని, బాలాయ నరసింహని, బాలాయ నరసింహని, సిరిసిల్ల నరసింహని, సిరిసిల్ల నరసింహని, సిరసిల్ల నరసింహని, ఉగ్రాల నరసింహని.
రాజ్యలక్ష్మీ నాథుడను, చెంచులక్ష్మీ నాథుడను, ప్రహ్లాదవరదుడను, లక్ష్మీ నారసింహుడిగా, ప్రహ్లాదవరదుడిగా, దైత్యాంత సంహారుడిగా నాగేంద్రుడి నీడల్లో నేనున్నా, మీరు బాధపడనక్కర్లే, అంత నేను చూసుకుంటా. లక్ష్మీ సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ప్రహ్లాదవరదుడిగా లోకాల తండ్రిని వేదమాం వేద బ్రాహ్మణులకు చెబుతున్నా వినుకోండి. లోకాల తండ్రిని వేద బ్రాహ్మణులకు లోకాల తండ్రిని మంత్రాలు తొడబడుతున్నాయి. ఉగ్ర నారసింహుడను, ప్రహ్లాద వరదుడను, వైష్ణవాద్భుతుడను చూసుకొని చదువురే. మంత్రాలు తొడబడుతున్నాయి. లోకాల తండ్రిని ఎవరికి లేనవేదో లోకాల తండ్రిగా వేద బ్రాహ్మణులకు నేను ఇచ్చినను. వేద బ్రాహ్మణులారా మంత్రాలు తొడబడుతున్నాయి, చూసుకొని నా కళ్యాణం జరిపించండి. మంత్రాలు తడబడకుండా వేద మంత్రాల సాక్షిగా నా కళ్యాణం జరిపించండి, నేను చూసుకుంటాను. ఈ తప్ప ఈసారి లోకాల తండ్రిగా వేద మంత్రాలు తడవద్దు. లోకాల తండ్రిని తడబడితే ఊకోను.
ఆగరమ్మా, ఎందుకు నడతారు?
వైష్ణవాద్భుతుడను, దేవదానవుడను, అన్నీ గమనిస్తూనే ఉంటా.
వెనక బాండి గాలి ఆడకుండా.
లోకాల తండ్రిని ఏది చూడకోకుండా ఉన్నాను. అన్నీ నాకు తెలుసు, సర్వం నేనే అని నమ్ముతారు. ఇక నాకు తెలియంది ఏంటిది?
నా స్థానం ఏది నరసింహ? నా స్థానం ఏది నరసింహ? నువ్వు నాకు అయ్యాల చెప్పినావు, సంతానం నాకు మేము నువ్వే అన్నావు. నా స్థానం నాకు కావాలి నరసింహ, నా స్థానం నాకు కావాలా, నా స్థానం నాకు ఇయ్యి, నా స్థానం నాకు ఇయ్యి నరసింహ, నా స్థానం ఇయ్యి.
లోకాల తండ్రిగా ఆగో ఉగ్రనారసింహుడిగా ప్రహ్లాదవరదుడిగా ఇక చెప్పుకుంటా పో మరి, నేను పోతా. లక్ష్మీనారసింహుడను అడుగు నువ్వే, నేను వెళ్ళిపోతా మరి. లక్ష్మీనారసింహుడిగా ప్రహ్లాదవరదుడిగా చేసిన తప్పులు ఎవ్వరికైనా వర్తిస్తాయి. లక్ష్మీనారసింహుడను దేవతలకైనా తప్పవు. లక్ష్మీనారసింహుడిగా ఏందయ్యా దేవతలు చేసిన తప్పులు అంటే లోకాల తండ్రిని జగమేలు దేవుడను నీ భారం వెయ్యటమే మా తప్పంటారు.
నా స్థానం నాకు కావాలి. నాకు నాగమ్మ స్థానం ఇచ్చినావు నువ్వు, నాగమ్మ స్థానం ఇచ్చినావు నాకు.
లోకాల తండ్రిని దేవాది దేవుడను అన్ని తప్పులు ఉన్నాయి, నేను చూసుకుంటాను.
నా స్థానం కావాలి నరసింహ, నరసింహ, ఉగ్రాల నరసింహ, నా స్థానం కావాలి నరసింహ, నా స్థానం కావాలి నరసింహ, నా స్థానం కావాలి నరసింహ.
తప్పులు చేసి ఉప్పు కావాలయ్యా అంటే నేను ఎట్లా ఇస్తా? లోకాల తండ్రిని జగమేలు దేవుడను జగదేక వీరుడను
సంతానం నాగమ్మ నువ్వే అన్నావు, నా స్థానం నాకు కావాలి నరసింహ, నా స్థానం నాకు కావాలి.
నువ్వే వదులుకుంటావు మరి నన్ను చెప్పనియవా? లక్ష్మీనారసింహుడను తప్పు చేస్తే లోకాల తండ్రిగా శిక్షించే బాధ్యత నాది.
చెప్పని స్వామి, చెప్పని నన్ను చెప్పని.
తండ్రినై నేను శిక్షిస్తాను, తప్పదు మరి, నాకు తప్పదు, నాది బాధ్యత, అది తప్పదు.
వెనకరమ్మా, వెనక కొంచెం గ్యాప్
ఎప్పటికైనా ఒక మంచి ఉంటది, దానికోసం ఎదురు చూడండి, నేను చూసుకుంటా. ఎన్ని కష్టాలు పడతారో అంత మంచిగా ఎదుగుతారు. అదే దైవం యొక్క సంకల్పం. లోకాల తండ్రిని దేవాది దేవుడను, దేవదానవుడను, ఉగ్ర నారసింహుడను. తప్పులు చేస్తే ఎవరికైనా తప్పవు. ఉగ్ర నారసింహుడను శిక్షిస్తా నేను, రాజ్యలక్ష్మీనారాయణుడను.
అయ్యగారు ఇక్కడికి రావాలా? మౌతులు అటు వెళ్ళిపోయిన యాడికి ఆల్రెడీ.
ఆ మైక్ బంద్ చేయమని ఒక్క నిమిషం.
ఏం బాధపడబోకురి, నా కళ్యాణం తిలిపించి నన్ను దర్శనం చేసుకోవడం అంత మంచి జరుగుతుంది. ఇక నేను పోతున్నా.
హలో.
శాంతి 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 స్వామి.
ఉగ్ర నారసింహుడను, ప్రహ్లాద వరదుడను, దైత్యాంతకుల సంహారుడను, లోకాల తండ్రిని, హిరణ్య సంహారుడను, ఉగ్రనారసింహుడిగా బాలభక్త ప్రహ్లాదుడి కొరకు అహోబిల క్షేత్రమందు ఉక్కు స్తంభమందు ఉద్భవించిన దేవుడాను, దేవాది దేవుడిగా నవనారసింహుడిగా అహోబిల క్షేత్రాన ఉన్న దేవదేవుడనయ్యి స్వాతి నక్షత్రాన ఉద్భవించిన దేవుడిగా దేవాది దేవుడిగా పుట్టిన రోజున గుళ్ళు కట్టక ముందే దేవదానవుడనయ్యి శాంతి కళ్యాణముతోటి లోకాల తండ్రిగా హోమాలైపోయినాయి. ఉగ్రనారసింహుడను, ఉగ్రరూపుడను నేను శాంతింపబడ్డను. లక్ష్మీ సమేతుడిగా నన్ను తీసుకొని పోరి.
నారసింహుడిగా ఉగ్ర రూపం ఉంటే కళ్యాణం అవ్వదుగా లక్ష్మీనారసింహుడిగా. అందుకే నేను హోమాలు అడిగేది లోకాల తండ్రిని హోమాలతోటి నన్ను శాంతింపజేసి ఉగ్ర నారసింహుడిగా శాంతపడవయ్యా లక్ష్మీనారసింహ, లక్ష్మీ సమేతుడిగా కదిలి రావయ్యా. నిన్ను మేము తీసుకుంటున్నాం, ఆహ్వానిస్తున్నామయ్యా. మా అమ్మవారితోటి తల్లిదండ్రివయ్యి లోకాల తండ్రివయ్యి దేవదానవుడయ్యి కదిలి రావు తండ్రి నరమృగావతారా లక్ష్మీ సమేతుడా అని నన్ను తీసుకొని ఆహ్వానించుకుంటా దేవాది దేవుడిగా దేవదానవుడిగా పందిర్ల నన్ను ఉగ్రనారసింహుడిగా కళ్యాణ మండపం మీద దేవదానవుడనయ్యి అఖిలాండ కోటి బ్రహ్మాండ కశ్యుడిగా ఉగ్రనారసింహుడిగా నన్ను కూర్చోబెట్టి చూడవయ్యా నరమృగావతారా లక్ష్మీనారసింహ, ఎంతో వైభవంగా ఎంతో కన్నుల పండుగగా నీ కళ్యాణము జరుగుతున్నది. ఉగ్రనారసింహ, ఏదైనా కళ్యాణము తర్వాతే లోకాల తండ్రిని జగత రక్షకుడను ఉగ్రనారసింహుడను, నాకు సంతోషం ఉంటేనే మిమ్మల్ని కాపాడుతా. లోకాల తండ్రిని జగమేలు దేవుడను, మీ ఇంటి పిల్లాడను ఏ అమ్మవార్లతో నేనుంటాను. ఉగ్రనారసింహుడను దేవాది దేవుడను దేవదానవుడను రాజ్యలక్ష్మీ సమేతుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా వేద మంత్రాల సాక్షిగా వేల కాలాల మధ్య అఖిలాండ కోటి నేలేటి బ్రహ్మాండ కశ్యపుడిగా లోకాల తండ్రిగా ఆ రాజ్య లక్ష్మితోటి ఆ చెంచు లక్ష్మితోటి శ్రీ భువరాహ లక్ష్మీనారసింహ సింహాక్షర క్షేత్రమనాది చందనోత్సవ ప్రియుడను ఉగ్రనారసింహుడను జగమేలు దేవుడను అక్షయ తృతీయ నాడు లోకాల తండ్రిగా చందనోత్సవ మహోత్సవం నాది ఉగ్రనారసింహుడను దేవాది దేవుడిగా ప్రహ్లాద మాట కొరకు ఉగ్రనారసింహుడిగా భూమిని రక్షించను వరాహ రూపుడిగా హిరణ్య సంహారము చేసి తండ్రి ప్రహ్లాద వరదుడిగా లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా కాచినవయ్యా నారసింహ, నా తండ్రిని సంహరించినవు, ఈ రోజు నా రూపం చూపించినవు, నరమృగావతారుడవయ్యి ఉగ్ర రూపం చూపించినవయ్యా లక్ష్మీ సమేతుడా దేవదానవుడా వరాహుడవయ్యి భూమిని కాచినావు, దేవాది దేవుడవు దేవదానవుడవు, ఇద్దరినీ కలిసి ఒక్క రూపం చూడాలయ్యా అంటే దేవాది దేవుడిగా పుట్టలోన కొలువు తీరి సింహాక్షర క్షేత్రమందు కొండలోన కొలువు తీరి సముద్ర మధ్యలో ఉన్న కొండను కూడా చీల్చి పక్కకు పెట్టి లోకాల తండ్రిగా దేవాది దేవుడిగా ప్రహ్లాదాదుడు దేవాది దేవుడిగా దేవదానవుడిగా శ్రీదేవి భూదేవితో లోకాల తండ్రిగా లక్ష్మీ సమేతుడిగా చందనోత్సవ ప్రియుడిగా నేను ఎక్కడ వెలిసినది ఎక్కడయ్యా అంటే సింహాక్షర క్షేత్రము అక్షయ తృతీయ నాడు వెలిసి పుట్టలో నుంచి బయటకు వచ్చిన లోకాల తండ్రిని వరాహ నారసింహుడను ప్రహ్లాద వరదుడను దైత్యాంత ఒక్కటే చెప్పా, లోకాల తండ్రి అన్ని రోజులు కూడా సంవత్సరంలో మొత్తం రోజులు నన్ను చందనంతో ముయ్యవయ్యా, ఉగ్ర రూపుడను నేను చందనంతో అయితేనే శాంతింపబడతానంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చందనంతో నా ముద్రలు పెడతారు.
చూడు ఆయన చూడు, ముఖం చూడు, కండవుతో ముఖం చూడు.
లోకాల తండ్రిని దేవాది దేవుడను ఒక్కరోజు మాత్రం అక్షయ తృతీయ నాడు నా నిజరూప దర్శనం వచ్చేటి భక్తులకు సింహాచల వైభవం చందనోత్సవం అనే పేరుతోటి మీరు జరుపుకోండని వరం ఇచ్చినను. అదే విధంగా ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా లోకాల తండ్రి మేలు నారసింహుడిగా ఈ చుట్టుపక్కల ఎక్కడా లేకుండా రాజ్యలక్ష్మీ సమేతుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఎర్రవరం దోలగొట్ట బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా కొలువు తీరి నేనున్నా. సంతోషాలున్నాయే, ఇబ్బందులున్నాయే, చిక్కులున్నాయే, నేను పడే బాధ నేను పడుతున్నా లోకాల తండ్రిని. అయినా నాకు బాధ లేదంటారా? తండ్రిని కాబట్టి పడాలి, తల్లి కాబట్టి పడాలి. లోకాల తండ్రిని ఈ భూమిని రక్షిస్తున్నాను, ఉగ్రనారసింహుడను. కాయకపోతే ఎవరు కాస్తారు? మిమ్మల్ని ఎవరు చూస్తారు? మరి నేనే చూడాలి, మీ తప్పులు నేనే దిగమింగుకోవాలి లోకాల తండ్రిని. అప్పుడు గాని నేను దైవాన్ని గాను, నా బాధ్యత నేను వర్తిస్తాను.